ఇద్దరు అన్న చెల్లెలు.
ఇద్దరు అన్న చెల్లెళ్ళు. ఆ,
ఇద్దరు అన్న చెల్లెలు అయితే చెల్లెలు పెళ్లి చేసిండు.
ఆ, ఆ,
వాడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే వాని పిల్లలు కాలే.
ఆ,
చెల్లెలకి పిల్లలు అయ్యిండ్రు ఇద్దరు.
అవును.
అది దరిద్రం సంసారం చెల్లెలిది.
ఆ, ఆ,
ఏది వాడు తాగుబోతు నా కొడుకంట.
ఆ,
ఇక ఏది లేక ఆ మాటికి లేక గంజికి లేక గోడాడుతున్నారంట
ఆ, ఇద్దరు.
పెళ్ళాం పిల్లలు.
ఆ,
ఇంకా అన్నకు మంచిగా సంసారం భూమి బుట్ట తండ్రి సంపాదించిపోయింది మొత్తంగా వానికి అయింది.
అన్నకయింది.
అన్నకు అయింది పసులు జీవాలు అంతా కాపురమే వానిది అయింది.
అవును.
చెల్లెల్ని మనం ఇచ్చాం, చెల్లెలు తిప్పలకి చెల్లెలు బాయ్.
అవును.
ఇంకా పోయినాక చెల్లెలకి లేకుంటే ఇంకా అమ్మడికి లేకుంటే మా అన్న నిమ్మలంగానే ఉన్నాడు, నీ గింజలన్నా పోస్తాడు, నీ పైసలన్నీ ఇస్తాడు, పోయేస్తామని వచ్చిందట.
ఆ, అవును. అన్నోళ్ళ ఇంటికి చెల్లెలు వచ్చింది.
వచ్చి వచ్చింది తల్లిగారింటికి వచ్చింది.
అవును.
ఇంకా వస్తే వాళ్ళకు ఇంకా వాళ్ళిద్దరు ఆల్మోడు జీవాలు కాపురము చిలకల్ని వండుక తినేదంట.
ఆ,
ఇంకా తిన్నాక వాడు ఆడ వండేదంట, అది వీళ్ళకి వచ్చేదంట పెండ్లం.
ఆ, ఆ,
ఊళ్ళోకి వచ్చినాక ఈమె వచ్చిందంట, మా వదిన మా అన్న ఇంటికి ఆడరేమని వచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్,
వస్తే ఎవరు లేరు, ఇల్లుకు తాళం. ఇంకా పెట్టినాక ఇక బయట కూర్చుంటే ఇంటి పక్కల ఆమె ఆమె ఒకదానం ఎందుకు కూర్చున్నావు మా ఇంటికాడ కూర్చున్నారా అని తోలుకపోయిందంట.
ఆ,
తోలుకపోయింత అంతా పొద్దు కూకింది.
ఆ,
ఇంకా పొద్దుకినాక పిల్లలు ఆకలికి ఆసక ఏడుస్తున్నారంట.
ఆ,
ఏడుసకుంటే ఆ ఇల్లు గల ఆమె ఆ ఇంటి పక్కల ఆమె పిల్లలకి శరీరంతో బువ్వ పెట్టిందంట.
పెట్టింది. ఆ,
తిన్నాక కడుపులో చల్లబడ్డాక వాళ్ళు నిద్ర పట్టినారట.
పిల్లలు. ఆ,
నిద్ర పట్టినాక ఇంకా ఆమె వండుక తిని చేసి నిదానంగా బాగా సగం పొద్దుకు ఎప్పుడో వచ్చింది వదిన.
ఎవరు? వదిన. ఆ, ఆ,
వచ్చి ఇంకా తలుపు తీసింది. తలుపు తీసినాక తలుపు సప్పుడు వచ్చింది, మా వదిన రావచ్చు.
అని.
ఇంకా లేచి ఆ పిల్లలు ఎత్తుకొని వచ్చింది.
ఆ,
వచ్చి సాపేసి పిల్లల పండబెట్టి ఇంకా ఆమె గులబడ్డది.
ఆ,
ఎప్పుడు వచ్చినావమ్మా అని అడిగిందంట అప్పుడు.
ఆ,
అంటే నేను మధ్యాహ్నం వచ్చిన అన్నదంట.
ఆ,
మధ్యాహ్నం వచ్చిన అన్నాక అయ్యో వచ్చినావు కానీ ఆకలి కొంటివి పాడ ఇంత వంటన్న చేద్దామంటే ఎలుకలు పోయి దిగిపోయినాయి, ఏం చేస్తావు అది ఇది అంటే ఏడిచిందంట.
ఆ, ఆ, ఆ,
ఎలుకలు పోయి దిగినాయి అన్నప్పుడు ఇది పెట్టబడుతుంది అంటే ఇంతసేపు ఎలుకలు పోయేట దిగిపోతాయి పెట్టబడుతుంది అనుకున్నదేమో అనుకొని అట్లే గోడ ఆడుకుంటూ పడిందట.
అవును. ఆ,
వండి తెలంగాణ లేచి పోతుండవు అని పిల్లలు లేపుకున్నదంట.
ఆ,
పో అంటుందంట కానీ రాత్రి ఊరికనే పంతి ఇప్పుడు ఇంత మళ్ళా అయిపో అంట లేదంట.
అంటలేదు.
అనకపోతే అనకపోయా అని ఇక ఊరు బయట దాటినాక అన్న మీద ధ్యాసకు వచ్చిందంట.
ఆ, ఆ,
అన్నదానికి పోయిందంట.
ఆ,
అన్నదానికి పోతే ఇంకా అన్నాన్ని చూసి ఏడ్చిందంట.
ఆ,
ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు ఏమైందంటే ఏం కాలేదు, నాకు ఆడ ఇంటికాడ పరిస్థితి మంచిగా లేదు, అమ్మడికి లేవు గంజికి లేవు, ఆడ తాగబోతున్నా సార్ దొంగ ఇట్లా అయ్యింది ఏం చేస్తా, ఇంటికి వస్తే వదిన నిన్న మధ్యాహ్నం వచ్చిన పిల్లలకు మన ఇంటి పక్కన ఇంత పెడితే తిన్నారు, తెచ్చి ఇంట్లో పెడితే
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏడిచి ఇక నాకు డొక్క గోడ ఆడుతుంటే ఎలకలంట పో వంట చేద్దామంటే ఎలకలు పోయి దిగిపోయినావు అన్నది, పోయినా అన్నదంట.
ఆ. ఆ.
ఇంకా అంటే అన్నను మరి ఇప్పుడు ఏం చేస్తాము, ఇంకా ఉండు ఇంత మళ్ళీ అయిపోవాలి అని ఉంచుకున్నాడంట అన్న.
ఉమ్. ఆ, అన్న. ఉమ్.
ఉంచుకుంటే అది మొగనికి మటుకే తీసుకుపోయిందంట వదిన.
వదిన. ఆ.
ఇంకా నేను తినకుండా తినకపోతే నా పిల్లలు నా చెల్లెలు తింటే చాలని ఇంకా ఆయనకి తెచ్చిన బువ్వ మొత్తం చెల్లెలకి పిల్లలకి కడుపు నిండా పెట్టిండట.
తలా అయితే పెట్టిన అన్న. ఆ.
సరిపోని పెట్టిండు.
ఉమ్.
పెట్టి ఇంకా నూరో ఎన్నూరో ఎన్నో మన కేసులు ఉన్నాయి అన్నీ తీసి చెల్లెలకి ఇచ్చి నువ్వు వస్తా పో అమ్మ, ఇవాళ రేపు అట్లా వస్తా పో వస్తా పో అని అన్నాడంట.
ఆ. ఆ.
చెల్లెల్ని సాగదోలిండంట.
ఆ.
రెండు జనాలు ఊకున్నాడంట.
ఆ.
మూడో నాడు ఏమన్నా అంటే అరే రే రే మీ వాళ్ళు ఇల్లు కాలిపోయిందంట అన్నదంట.
ఆ.
వాయమ్మో అని లబ్బ లబ్బ మొత్తుకుంటుందంట.
ఆ.
మొత్తుకొని ఇల్లు కాలిపోయినా బట్టలు కాలిపోవచ్చు, బచ్చం కాలిపోవచ్చు, అంతా కాలిపోవచ్చు, ఇంకా ఇంగళం పడ్డానికి ఏముంటుందని ఇంకా ఊళ్ళో అడుకొస్తుందంట.
ఆ.
మా వాళ్ళు ఇల్లు కాలిందంటే ఒకటి షేరు, రెండు షేర్లు, కుంచెడు, విరుస అన్నీ అడుకొచ్చి ఇంకా ఇంట్లో పెట్టిందంట.
ఉమ్. ఆ.
ఇంకా దాని ఇంట్లో ఉన్న ఇన్ని పోసిందంట.
ఆ.
ఇంకా పోసినాక ఇంకా బండి బండి కట్టుకరాయా మా వాళ్ళు ఇల్లు కాలిపోయింది, వాళ్ళకి బచ్చం ఉందో లేదో ఊళ్ళో ఆడుకొచ్చినా మన ఇంట్లో ఇన్ని పోసినా ఇంకా పోసి బండిలో పోసి ఆడ మా వాళ్ళకి చూసి మందలిచ్చి ఇవాళ పెట్టి ఆ పో అన్నదంట.
ఆ. ఉమ్. ఆ. ఆ.
ఏ నేను పోతాను, నేను నువ్వే పో అంటే నేను బండి ఆడి మంచిని బండి కట్టుకొని ఎట్లా పోతానయా, నువ్వే పో అన్నాడంట.
ఆ. ఆ.
ఇంక జీవాల భవాలు నేను భద్రం చేస్తాను కానీ నువ్వే పో అంటే ఇంకా వాడు బండి కట్టుకొని చక్కగా చెల్లెలింటికి పోయినట.
ఆ.
ఇంకా చెల్లెలింట్లో బట్టలు బచ్చం గీచ్చం మొత్తం చెల్లెలింట్లో వేసిందట.
వేసిండు. ఆ.
వేసినాక ఇంకా పోతామా అని అంటే ఇలా ఉండన్నా రాక రాక వస్తే అని ఓ పూట ఉంచుకున్నదంట.
ఆ. ఉమ్.
ఓ పూట ఉంచుకున్నాక ఇది అనుకుంటుందంట, మా వాళ్ళకి ఎడ్ల బండి లేకపాయే ఇంకా గుడిసె వాసాలు జార కొడుతున్నారేమో, ఇది కొడుతున్నారేమో, అది కొడుతున్నారేమో అని ఇంకా ఊకున్నది.
ఆ. ఆ.
ఇంకా తెల్లారి వచ్చిండు.
ఆ.
ఇంకా తెల్లారి వచ్చేది అడిగి అడుగుతుందంట ఇది ఏమని, మా వాళ్ళు ఇల్లు ఎట్టెట్లా కాలింది ఏమేమి సంగతి అని అనిందంట.
ఆ. ఆ. ఉమ్.
లేదే మీ
పెళ్ళాం మొగన్ని అడుగుతుంది. ఉమ్.
నేను అంత దూరం ఏడ పోయింది, నేను నువ్వు ఇక్కడ సర్ది కడితే బాగొట్టుకుపోయి బండికి సిపాయిలు పెట్టి బోలిందామని నేను అనటానికి గద్దలు ఎత్తుకొని బండి ఎడ్లను బత్తెని తీసుకొని హాతలు పోయి పోతే ఇంకా నేను తెలుగులోని కాబట్టి ఆడికైనా మందిని వీడిని వాడిని జమ చేసి ఇంకా రాళ్ళు వేసి బోళ్ళు వేసి ఇంకా బా బత్యం బట్టలు వేసుకపోయినాయి, బండి కిందికి ఇడిచిపెట్టింది అంటే
ఉమ్. ఆ. ఆ. హేయ్! ఆ. ఉమ్. ఉమ్. హేయ్! ఆ.
ఇంకా బత్యం ఇడిచి బండి ఇడిచిపెడితే కొట్టుకొని వస్తాను నేను ఏడపోయినా అన్నదంట.
ఉమ్.
అరే ఇదేం చిత్రం, గద్దలు ఎట్లెత్తుకపోతాయి బండి అని పీకులాడుతుందంట.
ఆ.
గద్దలు ఎట్లెత్తుకపోతాయి బండి, ఎడ్ల బత్యం ఇదంతా ఎట్లెత్తుకపోయినాయి, నేను నన్ను దొంగ నాటకాలు చెప్తా ఇది అదని పీకులాడుతుందంట.
ఉమ్. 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 ఆ.
ఇంతసేపు విన్నాడంట.
ఉమ్.
ఇంతసేపు విని లంజదానా, మా అమ్మమ్మ నాన్న సంపాదించిన కాపురం, మా చెల్లెల్ని మనమిచ్చిన ఓ తాగుబోతు నా కొడుకు ఇస్తే వాడు
ఆ. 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 ఆ.
బత్యం లేదు, సత్యం లేదు, కష్టం చేయక ఏది లేదు.
ఉమ్.
వచ్చింది.
ఉమ్.
వస్తే ఇక్కడ అమ్మలు పోయావా అని ఎలుకలు పోయేట్లు ఎత్తుకపోయినవే, బండి గద్దలు ఎత్తుకపోయినావంటే నమ్ముతలేవు, ఎలుకలు పోయేట్టు ఎత్తుకపోతావే లంజదానా అని గుద్దాం అది.
ఆ. ఆ. అవును. ఆ.
సో తాత వేసిన ఈ సామెత అయితే ప్రతి ఒక్కరు మిస్ కాకుండా అయితే వినే ఉంటారు. సో చాలా బాగుంది కదా, నాకు కూడా బాగా నచ్చింది. సో మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేసి అలాగే ఒక లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సామెత కోసం వెయిట్ చేయండి. మళ్ళీ త్వరలోనే మీ ముందుకి ఇంకో పొడుపు కథతోనైతే వస్తాను.